Welcome to KSHANAM T V.
Video start.
వరకు కర్నూలు జిల్లా వరకు మీరు ఎక్కడైనా తిరగచ్చు.
ఈ పాంప్లెట్లు
అదేగాక పెన్షన్ ఇస్తున్న మూడు వేలు ఉంటే నాలుగు వేలు పెన్షన్ వస్తుందా? నాలుగు వేలు ఎవరు ఇస్తారు? చంద్రబాబు నాయుడు ఇస్తాడు. చంద్రబాబు నాయుడు ఇస్తాడా? రైట్, సంతోషం.
లోకేష్ బాబు, లోకేష్ బాబు.
ఇంకా ఇంకా రెండు తూరు అనాలా? హోళగుంద గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం కింద మరి రెండు మూడు బూతులు తిరగడం జరిగినది.
రాజేష్, రాజా,
ఇందులో ముఖ్యంగా మన ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయినది. మరి ఈ సంవత్సరంలో మనం ఏవైతే చెప్పామో దాదాపు డెబ్బై ఎనభై శాతం తొంభై శాతం కూడా పూర్తి చేయడం అనేది.
మళ్ళీ
ఏదైతే మనం పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తున్నామని చెప్పామో అది ఇవ్వడం జరిగినది.
రాజేష్.
అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగినది. అదేవిధంగా తల్లికి వందనం అంటే ఇంట్లో ఎంత పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చదవడానికి పదమూడు వేల రూపాయలు ఇస్తామన్నాము. పదహైదు వేలు చెప్పాము, పదమూడు వేలు ఇచ్చాము. ఇంకా రెండు వేలు కూడా స్కూల్ డెవలప్మెంట్ అకౌంట్ లో కలెక్టర్ దగ్గర ఉంటాయి. ఎందుకంటే స్కూల్ కూడా డెవలప్మెంట్ చేయాలి, పిల్లలకి ఎలాగైతే చదివే చేస్తామో అలాగే అది పదహైదు వేలు అయితే ఇవ్వడం జరిగింది. పిల్లలకైతే డైరెక్ట్ గా పదమూడు వేలు ఇచ్చాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల ఆఖరులో ఇస్తున్నాం. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు జిల్లా మొత్తం తిరగడానికి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆగస్టు పదహైదున కల్పిస్తున్నాం. మరి ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం నిర్మాణం చేసిన దాదాపు నూట నలభై అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినారు. త్వరలో మన ఆలూరులో కూడా ల్యాండ్ చూసాము, అన్నా క్యాంటీన్ అక్కడ కూడా ఓపెన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈనాడు ఈరోజు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభు కూటమితో కూడిన ప్రభుత్వం, మరి గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు ప్రజల ఆకాంక్షల కొరకు మనం పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజల వద్దకు చేరి ప్రజలకు ఇంకా ఏవైనా అవసరాలు ఉన్నాయా, లేక మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ వాళ్ళకి సరిగా అందినాయా లేదా అని తెలుసుకోవడానికి ఈరోజు వచ్చాం. మరి ఈ రోజు అయితే మూడు నాలుగు వార్డులు తిరిగాం, బ్రహ్మాండమైన స్పందన ఉంది. అందరికన్నా తల్లికి వందనం అనే స్పందన చాలా స్పందన ఉంది. ఒక్కొక్కరింట్లో ఐదు మంది ఆరు మంది ఉంటే కూడా వాళ్ళకి అరవై ఐదు వేలు పడ్డాయి. మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా త్వరలో మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాం. మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇస్తూ అదేవిధంగా మన ఒక సంవత్సరంలో దాదాపు పదహారు పదహారు కోట్లు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది మొత్తం ఆరు మండలాల్లో. అదేవిధంగా మన శైవక్షేత్రమైన దేవరగట్టు కూడా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు సీసీ మన తార్ రోడ్, బీటీ రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగినది. మరి ఇవన్నీ హర్షించదగ్గ విధం. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇక్కడే పక్కనుండే వన్నూరు క్యాంపు కూడా గత డెబ్బై ఏళ్ళుగా లేని ఆ రోడ్డు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇలాంటి అప్రోచ్ రోడ్డు కడ్లమాగి కూడా నాలుగు కోట్లు అయింది. వర్షాకాలం వచ్చింది కాబట్టి త్వరలో శాంక్షన్ శాంక్షన్ అయిపోయింది. వర్షాకాలం వచ్చింది కాబట్టి వర్షాకాలం అవుతుంది, దాన్ని కూడా రోడ్లు వేయడం జరుగుతుంది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరు కలిసి ఈరోజు ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తున్నారు. మనం కూడా ప్రజలు మన్ననలను విని వాళ్ళకి ఇంకా ఏమైతే కావాలో తెలుసు. కొంతమందికి భర్త మొన్న మొన్న చనిపోయిన వాళ్ళకి పెన్షన్ రాలేదని చెప్పారు, అవి నేను నోట్ చేసుకున్నాం. కొంతమందికి అప్లికేషన్ కూడా వాళ్ళు అప్లోడ్ చేయడం అనేది, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పెన్షన్లు వస్తాయని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, బోలో భారత్ మాతాకి.